హాయ్ అండి, welcome back to my channel. Chicken leg piece fry ఏ విధంగా చేసుకోవాలో చూద్దాము. దానికి కావాల్సినది ఫోర్ లెగ్ పీసులు తీసుకున్నానండి. ముందుగా ఈ చికెన్ లెగ్ పీసులని మ్యాగ్నేట్ చేసుకుందాము. ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఫ్రెష్గా నూరు నూరుకున్నదైతే టేస్ట్ బాగుంటుంది. హాఫ్ టీ స్పూన్ పసుపు, సాల్ట్ వన్ స్పూన్ సాల్ట్, కారం వన్ స్పూన్, వేయించుకున్న ధనియాల పొడి half spoon, garam masala half spoon, half నిమ్మ నిమ్మ చెక్క పిండుకోవాలి. పెద్దదైతే హాఫ్ నిమ్మ చెక్క అండి, చిన్నదైతే ఒకటి పిండుకోండి. ఇప్పుడు ఇదంతా ముక్కలకు పట్టే విధంగా కలుపుకోవాలండి. కలిపాక చూద్దాం. ఈ విధంగా మ్యాగ్నేట్ చేసుకొని పక్కన పెట్టుకుందాము. ఒక హాఫ్ అన్ అవర్ పక్కన ఉంచాక ఫ్రై చేసుకోవాలండి. చూద్దాము, ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత చూద్దాం. ఈ విధంగా మనం మ్యాగ్నేట్ చేసుకున్నాక ఒక వన్ అవర్ టైం ఉంటే వన్ అవర్, లేకుంటే హాఫ్ అన్ అవర్ తర్వాత మనం ఇప్పుడు ఫ్రై చేసుకుందాము. స్టవ్ వెలిగించుకొని ఒక బాండి పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే ఆయిల్ ఒక రెండు స్పూన్లు, అంటే ఆయిల్ గరిటెతో రెండు వేసుకొని ఆయిల్ వేడి కానిద్దాము. కొంచెం ఆయిల్ వేడి కానిద్దామండి. అయ్యాక చూద్దాం. ఆయిల్ వేడయ్యాక మనం తీసుకున్న ముందుగా మ్యాగ్నేట్ చేసుకున్న లెగ్ పీసులు వేసుకుందాము. ఈ విధంగా వేసుకోవాలండి. తర్వాత సిమ్లోనే ఎక్కువసేపు ఉంచాలండి. ఫుల్ స్టవ్ ఫుల్ పెట్టి కొంచెం ఫ్రై అయిన తర్వాతనే ఒకసారి తిప్పుకోవాలి. ఫ్రై కాకుండానే తిప్పడం వలన మనం వేసుకున్న మసాలా అంతా ముక్కలకు పట్టకుండా ఉంటుంది. ఫ్రై కానిద్దాము. అయ్యాక చూద్దాం. మూత పెట్టుకుందాము.
అప్పుడే జ్యూసీ జ్యూసీగా మంచిగా ఫ్రై అవుతుంది. ఈ విధంగా చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. పిల్లలు ఇష్టంగా తింటారు. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంతేనండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కిందన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే మా నోటిఫికేషన్లు మీకు వస్తాయి. Thank you, thank you very much.